నర్సాపూర్ నియోజకవర్గ ముదిరాజ్ బంధువులకు అందరికీ నమస్కారం. నేను దిగంబర్ ముదిరాజ్, నర్సాపూర్ నియోజకవర్గం తాలూకా ముదిరాజ్ సంఘం అధ్యక్షుడిని. మరి ఈరోజు రాజకీయ పార్టీలలో కానీ రాజకీయంగా కానీ మన ముదిరాజ్ జనాభాకు తగ్గట్టు ప్రాతినిధ్యం లేదు. ఎక్కడో రాజకీయ పార్టీలలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు సరి అయిన గుర్తింపు కూడా మన జాతి వాళ్ళకి లేదు. కారణం ఏంటంటే మనము ఆ స్థాయిలో రావడానికి ప్రయత్నం మనం చేస్తలేము. మరి రాజకీయాల్లో పెద్ద ఎత్తున జనాభాకు తగ్గట్టు మనం ఎందుకు లేకపోతున్నాము, మనం ఎందుకు వెనుకబడిపోతున్నాం అనేది ఆత్మ పరిశీలన మనం అందరం చేసుకోవాలి. ఖచ్చితంగా మనం రాజకీయంగా బాగా బాగా అంటే ఎదగాలి, మనం రాజకీయాన్ని శాసించే స్థితికి ఎదగాలి. మరి అదే క్రమంలో కూడా మన కుటుంబాలు ఉన్నాయి. మరి మన కుటుంబాల సంక్షేమం కానీ అభివృద్ధి పట్ల కూడా మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ముందు మన కుటుంబం గురించి ఆలోచించుకోవాలి. కుటుంబంలో ఉన్న మీకు కానీ మీ పిల్లలకు కానీ అందరికి కానీ బాగా చదివించి వాళ్ళ ఉద్యోగ అవకాశాల్ని వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు బడబడే బడపడేటట్టు చూసుకొని మనం వాళ్ళకి మన కుటుంబాల ప్రాధాన్యతను కూడా మనము విస్మరించకూడదు. అట్లాగే రాజకీయంగా కూడా మన యొక్క స్థానాన్ని బదిలీ చేసుకోవడానికి ఇంకా ఊహించినట్టు మన స్థానం ఎక్కడ ఉంది, ఏ రాజకీయ పార్టీలలో చూసుకున్నా కానీ ఎక్కడ చూస్తున్నాం అంటే మనం అట్టడుగు స్థాయిలో ఉన్నాం. అందుకొరకనే ముదిరాజు యువకులారా, మహిళలారా, మీరందరూ కూడా పెద్ద ఎత్తున రాజకీయాన్ని శాసించే స్థాయికి ఎదగాలని మీ అందరితో కోరుకుంటున్నాను.
జై ముదిరాజ్.
జై ముదిరాజ్.